జై శ్రీరామ్. సోదర సోదరీమణులందరికీ Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ఈ గీతావాహిని ధారావాహికలో అష్టావక్ర గీతలో అష్టావక్రుడు జనక మహారాజుకి ముక్తి ఎంత సులభంగా పొందవచ్చో చెబుతున్నారు. మనందరం కూడా విందాం, ముక్తి మార్గాన్ని తెలుసుకుందాం. జనక మహారాజు జ్ఞానార్జనకి మార్గం ఏది, ముక్తిని ఎలా సాధించాలి, వైరాగ్యం ఎలా నిలుస్తుంది అన్న విషయాల గురించి నాకు స్పష్టంగా చెప్పండి అని అడగడం జరిగింది. గురించి ముక్తి అనేది అతి సులభంగా పొందవచ్చు. అయితే చక్కటి ఉపాయంతో ఆ వచ్చిన ముక్తి మార్గాన్ని కూడా నిలుపుకోవచ్చు, వైరాగ్యాన్ని పొందవచ్చు అని చెబుతున్నారు. ఆ విషయం గురించే జనక మహారాజుతో చెబుతూ, జనక మహారాజా, ముక్తిని సాధించాలి అనే కోరిక ఉంటే సరిపోదు. విషయభోగాలన్నింటినీ కూడా నింపాదిగా మనం వదిలివేయటం, వాటి మీద భ్రాంతిని వదిలివేయటం మొదలుపెట్టాలి అని క్రిందటి సంచికలో చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆయన న పృథ్వీ న జలం న అగ్ని న వాయు ద్వౌర్న వా భవాన్ ఏషాం సాక్షిణమాత్మానం చిద్రూపం విద్ధి ముక్తయే. జనక మహారాజా, నీవు ఒక విషయాన్ని గురించి స్పష్టంగా జాగ్రత్తగా ఆలోచించి చెప్పు. నీవు కనిపించే పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, అసలు ఈ శరీరము, ఇవన్నీ నీవా? సూక్ష్మ దృష్టితో చూసినా స్థూల దృష్టితో చూసినా ఇవన్నీ నీవి, అంటే ఇవన్నీ నావి అని ఎప్పుడైతే భ్రాంతి పడుతున్నామో మనం వాటిలో బందీలమైపోయినట్లే. నిజానికి మనము ఈ భూమిని కానీ, జలాన్ని కానీ, అగ్నిని కానీ, వాయువుని కానీ, ఆకాశాన్ని అన్నిటినీ కూడా సాక్షిగా చూస్తున్నాము, అనుభవిస్తున్నాము. ఆ భావాల్ని మనసు ద్వారా మనం అనుభవిస్తున్నాము. కానీ మనము అది కాదు, అది మనము కాదు. ఇది ఎలాగంటావా? మనలో భగవత్ స్వరూపమై ఏ చైతన్యం ఉన్నదో ఆ చైతన్యం ఉన్నంత వరకు మాత్రమే వీటన్నిటిని అనుభవిస్తూ ఉన్నాము. ఎప్పుడైతే మనము ఆ చైతన్య స్వరూపాన్ని, ఆ సచ్చిదానంద స్వరూపాన్ని కోల్పోతామో మనం ఉన్నా అవి ఉన్నా కూడా మనకి తెలియనే తెలియదు. మనకి ఒక మృత్పిండానికి కూడా ఉన్న తేడా అదే. మనము ఈ పంచభూతాలలో కూర్చుని ఉంటాము. మృత శరీరము కూడా ఈ పంచభూతాలలోనే ఉంటుంది. కానీ ఈ పంచభూతాలలో ఉన్న మృత శరీరానికి అనుభవం అనేది కానీ తెలియదు, సాక్షిగా చూడలేడు. మనము చేయగలుగుతున్నాము. వా దానికి మనకి ఉన్న తేడా అదే. అయితే నీవు అనుభవించినంత మాత్రాన, నీవు సాక్షిగా చూస్తూ ఉన్నంత మాత్రాన నీవు అవి కావు. ఈ విషయం నీకు చాలా స్పష్టంగా తెలుసు. దానికి కారణం, ఈ గాలి నాది అనుకుంటే అది నీ నియంత్రణలోనే ఉంటుంది. ఉందా? లేదు కదా. జలం నాది అనుకుంటే నీవు కావాలనుకుంటే జలం వస్తుందా? వద్దనుకుంటే మానుతుందా? లేదు కదా. ఇదే ఇదే విధంగా ప్రతిదీ కూడా నీ స్వాధీనంలోనే లేదు, నీవి కాదు. అన్నీ కూడా ఒక పరాత్పరుని యొక్క ఆధీనంలో ఉండి మన చేత అనుభవింపబడుతూ మనం సాక్షిగా చూస్తున్నాము. ఏ విధంగా సాక్షీభూతులమై ఉన్నామో మన నుండి కూడా పంచభూతాలు కూడా మనని సాక్షిగానే చూస్తూ ఉన్నాయి. నిజానికి ఇది స్థూల దృష్టి. సూక్ష్మ దృష్టిలో కూడా మన శరీరంలో ఈ పంచభూతాలు ఉంటాయి. ఈ కాలు నాది, ఈ చెయ్యి నాది అనుకుంటాం కానీ ఈ చెయ్యి నేను, ఈ కాలు నేను అనుకోవటం లేదు. చెయ్యి లేకపోయినా కాలు లేకపోయినా ఆ చైతన్యము తప్ప ఇంక ఏది లేకపోయినా కూడా మనం ఉండగలుగుతున్నాము. అంటే అవి నేను కాదు, నేను అవి కాదు. కానీ రెండింటికి మధ్య అవినావభావ సంబంధం మాత్రం ఉన్నది. దానికి కారణము పంచభూతాలు కూడా ఎప్పుడైతే ప్రకోపిస్తాయో అదేవిధంగా మన శరీరంలో ఉన్నటువంటి పంచభూతాలు కూడా అదే ఆకర్షణ శక్తికి లోనయ్యి కోరికలు, ఆలోచనలు, అనుభవాలు కలుగుతూ ఉంటాయి. ఇవన్నీ వాస్తవమైనప్పుడు మనం దేనిని వదలాలి? దేనిని మనం వదలగలిగితే సులభంగా ముక్తిని పొందగలుగుతాము? జనక మహారాజా, నీ సమస్య కూడా ఇదే. ఎప్పుడైతే ఒక మనిషి దృశ్యాదృశ్య ప్రపంచమంతా కూడా అస్థిరమైనది, అశాశ్వతమైనది, మనము పొందేటువంటి భోగాలన్నీ కూడా అశాశ్వతమైనటువంటివే. ఈ కోరికలు ఆలోచనలన్నీ కూడా స్వసంకల్పంగా వస్తున్నవే కానీ ఏవి కూడా నిజమైనవి సత్యమైనవి కావు. అందువలన వీటిని అంటీ ముట్టనట్లుగా ఎప్పుడైతే మనం సాక్షిగా చూస్తూ ఉంటామో అప్పుడు మనం ముక్తులం అయినట్లే అన్న జ్ఞానాన్ని మనం ఎప్పుడైతే పెంపొందించుకోగలుగుతామో ఖచ్చితంగా మనం ముక్తులం అయినట్లే. ఈ శ్లోకం మొదటి అర్ధభాగాన్ని మనం ఆలో పరిశీలించినట్లయితే పంచభూతాలు నీవు కావు అని మనకి చక్కగా తెలుస్తుంది. అంటే మనం చూస్తూ ఉన్నా అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా అవి నేను కాదు అన్న భావన మనకి స్పష్టం. అయితే మనం ఎవరం? రెండవ అర్ధభాగాన్ని మనం పరిశీలించినట్లయితే ఏషాం సాక్షిణమాత్మానం చిద్రూపం విద్ధిముక్తయే, నీవు కేవలము సాక్షి మాత్రమే అని స్పష్టంగా కూడా చెబుతోంది. అంటే దీని భావం, నీవు ఎప్పుడైతే ముక్తిని పొందాలి అని అనుకున్నావో నీకు నీతో పాటు సంబంధం లేని దేనితో కూడా నీవు తాదాప్యం చెంది ఉండకూడదు. ఎప్పుడైతే తాదాప్యం చెందలేదో అప్పుడు నీవు వాటి నుండి విడివడినట్లే, ముక్తుడమైనట్లే. నువ్వు చూస్తూ ఉన్నా అనుభవిస్తూ ఉన్నా వాటి నుంచి వచ్చేటువంటి ఫలాలు ఏవి కూడా నీ మనస్సుకి నీ మనస్సుపై ప్రభావాన్ని చూపకూడదు. తామరాకుపై నీటి బొట్టులా ఉండాలి, అప్పుడు నీవు ముక్తుడవే. అదేలాగంటే సూర్యకాంతి ప్రభావం ప్రతి వస్తువు మీద ప్రతిఫలిస్తూ ఉంటుంది. కానీ ఆ వస్తువు సూర్యకాంతిది కాదు, ఆ చైతన్య జ్యోతి కూడా దేని మీద ఆధారపడి లేదు. అట్టి సాక్షి చైతన్యమే నీవు. కైవల్యోపనిషత్తు కూడా నా భూమి రాపో నచ వహ్నిరస్తి నా చానిలో మేస్తి నచాంబరచ ఏవం విదిత్వా పరమాత్మరూపం గుహాస్యం నిష్కలమద్వితీయం సమస్త సాక్ష్యం సద్సద్విహీనం ప్రయాతి శుద్ధం పరమాత్మరూపం. దీని అర్థం కూడా ఈ పంచభూతాలు నిజానికి లేనే లేవు, అంటే వాటి ప్రభావము నా మీద లేదు. కేవలము హృద్గృహలో ఏకాకిగా అద్వయంగా సర్వసాక్షిగా వ్యక్తావ్యక్త ప్రపంచాలకు అతీతంగా ఎవరైతే తనను తాను గుర్తిస్తారో అట్టి సాధకుడు సర్వాధిష్టానమైన సత్యమే ఆ విషయం అనుభవంలోకి తప్పకుండా వస్తుంది అని చెప్పడం జరిగింది. వేటిని అనుభవించినా కూడా వాటి ప్రభావము బాహ్యంగానే వెళ్ళిపోతూ ఉండాలి కానీ అంతర్గతంగా మనసులో తిష్ట వేసి ఉండరాదు. వాటి ఆనందానుభవాలు కానీ కష్టనిష్ఠురాలు కానీ ఫలాలు కానీ మనసుని తాకరాదు. ఎప్పుడైతే తాకుతామో అప్పుడే మనం వాటితో సంగమించిన వారమే. ఎప్పుడైతే వాటిని వదిలివేశామో అప్పుడే మనము జీవన్ముక్త స్థితిని పొందిన వారం అవుతాము. ఓ జనక మహారాజా, నీవు కూడా సర్వము కూడా చేస్తూ అనుభవిస్తూ ఉన్నప్పటికీ నీ మనసుని ఏదీ తాకకుండా ఎప్పుడైతే నిర్మలుడవై నిష్కాముడవై నిర్మోహివై ఉంటావో నీవు జీవన్ముక్తుడవే. అందువల్ల ముక్తి పొందుట అతి సులభము అంటూ చెబుతూ ఇక పైమాటగా ఏం చెప్పారో వచ్చే సంచికలో విందాం. ఇప్పటికి స్వస్తి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.